హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు, ఇది మన quality of 4G bullet Napier మీరైతే చూడొచ్చు. సో ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడొచ్చు. సో మనము ఎలా పెంచుతున్నాం దీని అనేది మీకు ఈ వీడియోలో చూస్తా. స్పేసింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. స్పేసింగ్ కరెక్ట్ ఉంటేనే మనకి ఏంటంటే మన గ్రోత్ ఆఫ్ గ్రాస్ అంటే గ్రాస్ అనేది మంచిగా గ్రోత్ అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో స్పేసింగ్ ఎట్లా పెట్టినామనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తా, మీరైతే చూసుకోవచ్చు. ఫస్ట్ థింగ్స్ చూడొచ్చు మీరు, 4G bullet Napier grass అంటే ఇట్లా ఉంటుంది చూడండి. సో ఆకులు అనేది మంచి వెడల్పుగా మంచి సైజ్ అయితే ఉంటుంది. సో కటింగ్ అయితే చేసి మనం పంపిస్తూ ఉన్నాము. సో ఇక్కడ మనం డిస్టెన్స్ కనుక చూసుకున్నట్లయితే మీరు ఇట్లా బోదె పద్ధతి పెట్టుకోవాలన్నమాట. సో బోదెలేసి ఇట్లా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మొక్కకు మొక్కకు వచ్చేసి 1 ఫీట్ పెట్టాలి. సాలుకు సాలుకు డిస్టెన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే 3 ఫీట్లు పెట్టాలన్నమాట. సో ఇట్లా పెడితే ఏంటంటే మనకు సరిగ్గా మనము ఇంత అంతర కృషి చేసుకోవడానికి కానీ వాటర్ పెట్టుకోవడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇట్లా పెట్టుకుంటే మనకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గ్రోతింగ్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఈ పద్ధతిలో పెట్టుకుంటే ఎకరానికి 10,000 స్టిక్స్ అయితే పట్టడం అయితే జరుగుతుంది. సో ఇటు చూడండి మీరు. సో ఎంత మంచి క్వాలిటీ ఇస్తామంటే మనము ఇక చెప్పనవసరం లేదు. అందుకే మనకు ఏంటంటే మన దగ్గర ఆర్డర్స్ అనేటివి చాలా ఎక్కువ మొత్తంలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు కూడా ఈ 4G bullet Napier అనేది టాప్ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనల్ని కాంటాక్ట్ చేయండి. సో చాలా అంటే చాలా స్పీడ్ గ్రోతింగ్ ఉన్న ఒరిజినల్ 4G bullet Napier మాత్రం అయితే మనమైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కాల్ అయితే చేయండి. Okay friends, thank you.